Mangalagiri Ambedkar సెంటర్లో ఇరాన్పై అమెరికా బాంబు దాడులు చేయడాన్ని నిరసిస్తూ సోమవారం సిపిఐ, సిపిఎం, సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యాన నిరసన తెలిపి మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, జెవి రాఘవులు, వివి జవహర్లాల్, కె కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మీ అందరికీ తెలుసు, గతంలో పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడి చేస్తే ప్రపంచమంతా గొగ్గోలు పెట్టింది. ఈ రకమైన దాడులు భారత మొత్తం ప్రపంచానికి చాలా నష్టదాయకం. ఆ యుద్ధోన్మాదాన్ని ఆపండి అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి కానీ ప్రపంచ దేశాలు చెప్పినప్పటికీ ఇది కొనసాగుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు మళ్ళీ ఇరాక్ మీద మళ్ళీ దాడులు ప్రారంభమని, అది ఇజ్రాయెల్ అమెరికా యొక్క ప్రోద్బలంతో అనేక బలహీనమైనటువంటి దేశాల మీద దాడులు ప్రారంభించారు. ఈ రకంగా ప్రపంచంలో బలహీన వర్గాల మీద, బలహీన ప్రపంచాల మీద దాడులు ప్రారంభమైతే మొత్తం ప్రపంచానికి పెద్ద ముప్పు ఆసనమైందని చెప్పేసి ఈరోజు వామపక్షాల నాయకత్వాన దేశవ్యాప్తంగా ఈ యుద్ధానికి వ్యతిరేకంగా ప్రపంచ శాంతి కావాలని చెప్పేసి కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాలు పిలిపించి.
ఈరోజు మనం చూస్తున్న ఇరాన్పై అమెరికన్ యొక్క సామ్రాజ్య వాదినటువంటి అమెరికన్ ప్రభుత్వం, ఆ అధ్యక్షుడు ట్రంప్ చేస్తున్నటువంటి యుద్ధం మనం చూస్తే ఈరోజు బలవంతుడు బలహీనుల పైన ఏ విధమైన దాడి చేస్తే ఉంటుందో ఆ విధమైనటువంటి ప్రపంచంలో ఈరోజు సామ్రాజ్య అమెరికన్ సామ్రాజ్యాన్ని కాపాడడం కోసం, వాళ్ళ ఆధిపత్యం కోసం ఈరోజు బలహీనుల పైన ఒక రెండు దేశాల ఉన్నటువంటి వైర్యాన్ని యుద్ధాన్ని వరకు తీసుకెళ్లి ఈ యొక్క వాళ్ళకి కావాల్సినటువంటి వనరులను సమకూర్చుకోవడం కోసం, అమెరికన్ సామ్రాజ్యాన్ని కాపాడుకోవడం కోసం అమెరికన్ యొక్క అధ్యక్షుడు చేసే విధానాన్ని వామపక్షాలుగా దేశవ్యాప్తంగా ఈరోజు ఖండించడం జరుగుతుంది.
దాడుల్ని, అలానే పాలస్తీనాపై కూడా అమెరికా అనుకూల వర్గాల్ని పోషిస్తూ ఈరోజు ప్రపంచ శాంతిని కావాలని ప్రపంచం మొత్తం కోరుకుంటుంటే ఈరోజు అమెరికా మాత్రం యుద్ధం కావాలని, యుద్ధం పేద ప్రజల దేశాల మీద, పేదలు నివసిస్తున్న పేద దేశాల మీద ఈ దాడుల్ని, ఆయుధాలని అమ్ముకోవడానికి ప్రపంచం వ్యాపారం చేస్తుంది. ఈ వ్యాపారం చేసేదాన్ని ప్రపంచం మొత్తం ఐక్యరాజ్య సమితి కూడా వ్యతిరేకించినప్పటికి కూడా ఐక్యరాజ్య సమితి చెప్పిన మాటల్ని నేనేం పట్టించుకోను, నేను చేసేది చేసేదే అని చెప్పేసి ప్రపంచ దేశాల మీద, పేద దేశాల మీద దాడులు చేస్తుంది, ఆయుధాలు అమ్ముకుంటూ ఒక వ్యాపారం చేస్తుంది. అలానే మన భారతదేశంలో మనం ఇతర దేశాలకి దిగుమతి చేసే ఇరవై
ఇరాన్ మీద ఈరోజు అమెరికా యుద్ధం ప్రకటించింది. ఇజ్రాయెల్.
ఇజ్రాయిలు ప్రారంభించినటువంటి యుద్ధాన్ని అమెరికా కొనసాగించాలనుకుంటుంది. ఈ యుద్ధంలోకి అటు చైనాని, రష్యాని లాగాలని చెప్పేసేటువంటి కుట్రలు కూడా మరో ప్రక్క నుంచి జరుగుతూ ఉన్నాయి. ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం తెరదెంచ తెరలేపాలి అనేది ఈరోజు అమెరికా కుట్ర. ఈ కుట్రను అందరూ కూడా బహిర్గతం చేస్తూ ప్రజలందరూ అప్రమత్తం కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా వామపక్షాలు నిన్న అమెరికా ప్రభుత్వం ఇరాన్ మీద దాడులు చేయటం దాన్ని ఖండిస్తూ ఈ రోజున కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. పదమూడవ తేదీన ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసినప్పుడే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా వామపక్షాలు ఇది అమెరికా కుట్రతోటి జరుగుతున్నటువంటి యుద్ధము, ఆయిల్ నిక్షేపాల కోసం జరుగుతున్నటువంటి యుద్ధము అని చెప్పి ఆ రోజున ప్రకటించినాయి. అమెరికా నిన్నటి వరకు వెనక ఉండి ప్రయత్నం చేసినటువంటి అమెరికా.